కార్పొరేటర్ గెలిచారు ఒక ఆయన, ఆయన సమక్షంలో వీళ్ళిద్దరి సమక్షంలో నాకు సభ్యత్వం ఇవ్వండి అని చెప్పేసి తీసుకొని నేను సభ్యత్వం చేయించుకొని అప్పటి నుంచి గ్రౌండ్లో యాక్టివ్గా పనిచేయడం స్టార్ట్ చేశాను.
మేడం, ఇప్పుడు మీరు పదేళ్ల పాటు జనసేన పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. అంటే ఇన్నేళ్ల ఈ పదేళ్ల ఈ పొలిటికల్ జీవితంలో మీరు the best happiest moment ఏదైనా ఉందంటే ఏం చెప్తారు?
The best happiest moment అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన భారీ మెజారిటీతో గెలవటం ఒకటి, హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసిన అన్ని స్థానాల్లో మేము గెలవడం ఒకటి, ఇవి రెండు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్లు ఫస్ట్ రెండు. ఇవి ఇది కాకుండా ఇంకా పర్సనల్గా చెప్పాలి అంటే కళ్యాణ్ గారు నాకు ఒక బిరుదు ఇచ్చారు, ఆడబెబ్బులి అని.
అవును, చాలామంది ఉండగా మీ పేరు మిమ్మల్ని
అవును, ఆడబెబ్బులి అని. కళ్యాణ్ గారు అంత స్థాయిలో ఒక వ్యక్తిని నోటీస్ చేశారు అంటే చిన్న విషయం కాదు, ఆషామాషిగా నోటీస్ చేయరు ఆయన.
అంటే ఇన్నాళ్ళు కష్టపడినటువంటి ఆ పనికి ఆయన గుర్తింపు ఇచ్చినట్టేనా?
ఆయన గుర్తింపు ఇచ్చారు. ఆయన మైండ్లో నేనున్నానన్న ఒక సంతోషం నాకు ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉండిద్ది. ఆ సందర్భం గెలిచిన సందర్భం అయితే అసలు ఇంకా ఆ రోజు పార్టీ ఆఫీస్లో ఏడ్ చేశాను, నాకు తెలియకుండా నేను ఆపుకోవాలని, అందరు నన్ను చూసి మళ్ళీ ఎక్కడ ఎగతాళి చేస్తారో అని చెప్పేసి ఆపుకోవాలని ట్రై చేసినా కూడా నాకు తెలియకుండానే ఆపుకోలేనంత కళ్ళ నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అందరేమో ఎగతాళి చేస్తున్నారు, ఏంటి చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు అని చెప్పేసి, బట్ అవి ఆగట్లే, నేను ఆపుకోవాలని ట్రై చేసిన. అంటే నేను ఫస్ట్ టైము నాకు కంట్రోల్ చేసుకోలేనంత ఆనందం నేను ఫీల్ అయ్యాను. అది నా కళ్ళల్లో ఆనంద బాష్పాల రూపంలో వచ్చింది. ఇవి రెండు సందర్భాలు రాజకీయంగా నేను వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇవి రెండు.
సాడ్ మూమెంట్ ఏదైనా ఉందంటే ఏం చెప్తారు?
సాడ్ మూమెంట్ అంటే రాజకీయాల్లో పది హ్యాపీ మూమెంట్లు ఉంటే తొంభై సాడ్ మూమెంట్లు ఉంటాయి ఎవరికైనా. అది నా Rayapati Aruna ఒకటి కాదు,
అంటే మీరు ఎక్కువ బాధపడిన అంశం ఏదో ఒకటి ఉంటుంది కదా,
చాలా ఉన్నాయండి అట్లాంటివి.
లైక్ ట్రోలింగ్ కావచ్చు, నెగిటివ్ కామెంట్స్ కావచ్చు, లేదంటే మీ మీద అసత్య ప్రచారం చేయొచ్చు.
వాటికి అది అది వేటికి బాధపడ్డానంటే ఎక్కువ సొంత పార్టీ నుంచి చేశారు నా మీద, దానికి చాలా బాధపడ్డా. బయట వాళ్ళు అంటే సహజంగా వాళ్ళని డబ్బులు ఇచ్చి వాళ్ళని అలా అట్లా మమ్మల్ని ఆ రాక్షస క్రీడలు పంపించింది అంతే.
అంటే మీకు నేమ్ వస్తుందని.
ఇంక రాజకీయం అంటే ఇంకేముంటుందండి, వాళ్ళకి నాకేమైనా పొలం గట్లు తగాదలా, లేదంటే ఇళ్ళకాడ గోడలు తగాదలా ఏమి ఉండవు కదా. ఏదో జిల్లాలో ఇంకా తను నేనే కనిపిస్తున్నాను వాళ్ళు కనిపించట్లేదు అని, అందరూ నాకు వచ్చి చెప్పుకుంటున్నారు వాళ్ళకి చెప్పట్లేదని, అందరూ నన్ను ఐడెంటిఫై చేస్తున్నారు వాళ్ళని చేయట్లేదని, ఏదన్నా ఒక మీటింగులకి వెళ్తే నాతో వచ్చి ఫోటోలు దిగుతున్నారు వాళ్ళతో దిగట్లేదని, ఇలాంటివన్నీ చిన్న చిన్న ఇవన్నీ అసలు యాక్చువల్గా ఆ ఆ స్థాయికి అవి అసలు కన్సిడర్ చేసుకోవాల్సిన విషయాలు కాదు. కానీ ఎందుకు అయ్యే వాళ్ళకి పెద్దగా బాధగా అనిపించాయి. మేబీ ఇంకా అంత పరిపూర్ణమైన రాజకీయ నాయకులు వాళ్ళు కాలేదేమో నాకు తెలియదు ఇంకా బహుశా. అవి నేను అప్పటికీ చాలా వరకు తగ్గే ఉన్నాను, చాలా తగ్గి అసలు వాళ్ళు వెళ్ళే ఇష్యూస్ని అవాయిడ్ చేసుకుంటూ, వాళ్ళు వెళ్ళే ప్రోగ్రామ్స్ని అవాయిడ్ చేసుకుంటూ, దూరంగా లోకల్ నియోజకవర్గానికి దూరంగా ఉంటే ఎక్కడెక్కడో బయట వర్క్ చేసుకుంటూ కొంచెం నా అంటే నేను ఎంత తగ్గగలనో అంత తగ్గాను. బట్ అయినా కూడా ఆ వచ్చే చిన్నపాటి ఐడెంటిటీని కూడా వాళ్ళు తట్టుకోలేక అట్లాంటి సిచ్యువేషన్కి దాడి చేశారు. అక్కడ నాకు ఇంకా బాధ కలిగించిన విషయం ఏంటి అంటే డైరెక్ట్గా నా మీద అటాక్ చేసినా పోను, అది వేరే ఉండేది. నాతో వచ్చిన కుర్రోని కొట్టారు ఫస్ట్. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు నేను బాధ్యత, నన్ను నమ్మి ఒక పిల్లాడిని నాతో తోడుగా పంపించినప్పుడు వాళ్ళు మేమిద్దరమే నాతో ఉన్నటువంటి నా పార్టీ నాయకులే కదా అని వాళ్ళని నమ్మి వాళ్ళతో పాటు మేమిద్దరమే చిన్న స్కూటర్ వేసుకుని వెళ్ళినప్పుడు కార్నర్ చేసి చీకట్లో మమ్మల్ని ఆపి, అది కూడా కారు ఎక్కాను కాబట్టి ఆ పిల్లోడు ఎవరో సపోర్ట్ ఉన్నాడు నాకు అక్కడ.
అవును.
కారు ఎక్కకపోయి ఉంటే మేబీ వీళ్ళు వెళ్ళే కారుతో గుద్దేసి వెళ్ళిపోదురేమో మమ్మల్ని ఆ రోజు. ఇంక వాళ్ళలో ఉన్న రాక్షసత్వం ఆ రోజు అలా ఉంది, గుద్దేసి వెళ్ళిపోదురేమో. ఆ పిల్లోడు కొట్టడం నాకు బాధ వేసింది. నాతో వాళ్ళ ఒక తల్లిదండ్రులు నన్ను నమ్మి తోబుట్టు అనుకో నన్ను పం నాతో పంపిస్తే నాతో వచ్చిన కొట్టారు అనవసరంగా, నేను అడుగుతున్నా అడ్డపడుతున్నా సరే ఆపకుండా కొట్టారని బాధ. అడ్డం పోయినందుకు అక్కడ లోకల్ వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళని కూడా తలలు పగలగొట్టారు, అదొక బాధ. నా వల్ల వాళ్ళకి గాయాలు తగిలాయి. ఎప్పుడైనా ఇంక పలానా అమ్మాయి మన ఊరు వచ్చినప్పుడు ఆ అమ్మాయిని కాపాడబోయి మనం తన్నులు తిన్నావురా, దెబ్బలు తిన్నావురా అని వాళ్ళు చెప్పుకుంటారు. అది నాకు నాకు మచ్చే కదా అది. ఇవి ఏంటంటే కూర్చుని మాట్లాడుకుంటే అయిపోయే విషయాల్ని కొట్లాటల దాకా తెచ్చుకున్నారు, తెచ్చారు వాళ్ళు. అప్పుడు ఇంకో బాధ ఏమేసిందంటే, ఫస్ట్ టైం నా హస్బెండ్ నన్ను క్వశ్చన్ చేశాడు ఫస్ట్ టైం. అప్పుడు ఎప్పుడు దాకా ఇన్ని వైసీపీ సొంత పార్టీలో వాళ్ళు దాడి చేస్తే ఇప్పటి వరకు నువ్వు ఇన్స్టంట్ యాక్షన్ తీసుకోలేకపోయావు నీ పార్టీ సైడ్ నుంచి.
ఎందుకు నీకు రాజకీయాలు ఎందుకు అని.
సరే పోనీ నాకన్నా చెప్పావా, నాకు చెప్తే ఇప్పుడు నీ మీద ఒక దెబ్బ పడింది, నీ మీద ఆ ఒక దెబ్బ వేసిన వాడికి అంతకు వంద దెబ్బలు మనం వెళ్ళి చేయగలం కదా, మన కెపాసిటీకి తెలుసు కదా నీకు, మరి ఎందుకు నువ్వు మా నుంచి దాచంటే నేను చెప్పాల ఆ విషయం ఆయనకి, ఇట్లా జరిగింది, ఇట్లా ఆమె దాడి చేశారని నేను ఆయన చెప్పలా. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కంప్లైంట్, హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కంప్లైంట్ అంతా అయిపోయి పోలీస్ డిపార్ట్మెంట్ మీడియా కూడా వెళ్ళినాక ఆయనకి చెప్పాను నేను విషయం ఇలా జరిగింది, ఇలా వచ్చాను, ఇలా ఉన్నాను నేను ఇక్కడ అని చెప్పేసి. ఫస్ట్ టైం ఆ రోజు నన్ను క్వశ్చన్ చేశాడు మా ఆయన ఇన్నేళ్ళ నా రాజకీయ కెరీర్లో. ఆ రోజు ఆయనకు ఆన్సర్ చేసుకోలేక బాధపడ్డాను, అది కూడా బాధ పెట్టిన సందర్భం. అంటే ఎప్పుడు లేని ఇప్పుడు ఫస్ట్ టైం నన్ను అడిగాడు కదా, నా భర్తకు కూడా సమాధానం చెప్పుకోలేని సిచ్యువేషన్ నేను ఉండిపోయాను కదా అని. అదొకటైతే జరిగిన తప్పుని దిద్దుకోవాల్సింది పోయి నా మీద ఇంకా వాళ్ళకి సపోర్ట్గా ఉండేటువంటి మహిళలతోటి నా మీద నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసేలాగా వీడియోలు చేయించారు.
ఇవన్నీ మీరు కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళారండి?
తెలుసు అన్నయ్యకి అంతా తెలుసు, అన్నయ్యకి తెలుసు. నన్ను నమ్మావు కదా, కొంచెం ఓపికగా ఉండి నేను సరైన టైంలో యాక్షన్ తీసుకుంటా అన్నారు. ఫర్దర్గా కూడా నాకు గౌరవ మర్యాదలు ఎక్కడ తగ్గలేదు, నాకు ఇచ్చే ప్రయారిటీ ఇస్తూనే ఉన్నారు ఆయన. అట్లాగే ఆయన పబ్లిక్ స్పీచ్ల్లో కూడా క్లియర్గా, అంటే ఇప్పుడు అవతల వాళ్ళు కూడా పార్టీకి శత్రువులు కాదు, మేబీ వాళ్ళు పెంచుకున్న ఈగో వల్ల మా మధ్య క్లాష్ వచ్చిందేమో కానీ వాళ్ళేం పార్టీకి శత్రువులు కాదు కదా, వాళ్ళు కూడా పార్టీలో పనిచేయాల్సిన వాళ్ళే. రేపు పొద్దున లేదా అరుణ నువ్వు కలిసి పనిచేయాలి వాళ్ళతో నేను నిర్మోహమాటం చేస్తాను, నాకు అభ్యంతరం ఏమీ లేదు దాంట్లో అస్సలు. నేను పార్టీ కోసం కమిటెడ్ అంతే, నాకు ఇక్కడ నా సెల్ఫ్ ఎజెండా లేదు, నా సెల్ఫ్ ఎజెండా లేనే లేదు, పార్టీ కమిటెడ్. ఇప్పుడు నా మీద దాడి చేసిన వాళ్ళతోటి నన్ను కలిసి పనిచేయమని నేను చేస్తా పార్టీ కోసం, నాకు అభ్యంతరం లేదు. సో వాళ్ళు పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్న వాళ్ళు కాబట్టి ఏదో
అంటే ఎందుకని అంత ఆత్మాభిమానాన్ని చంపుకొని పనిచేయాల్సినంత అవసరం ఏముందంటారు?
ఇక్కడ ఆత్మాభిమానం కాదు. రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాను నేను? ఫస్ట్ విషయం, సొసైటీలో ఇప్పుడున్న రాజకీయాలు బాగాలేవు, అట్లాంటి రాజకీయాలు మార్చడానికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను ఒక్కడే ఉంటే ఎక్కువ కాలం పోరాటం కష్టమైద్ది, మేమందరం పోయి ఆయనకు అండగా నిలబడితే ఎక్కువ కాలం పోరాడగలడు. ఆ సొసైటీలో వచ్చే మార్పు వల్ల నాలాంటి పేదలు బడుగు బలహీన వర్గాలు లబ్ధి పొందుతారు ఆయన నాయకత్వంలో నమ్మి కదా నేను ఆయన కోసం దిగాను. నాకేదో నా పర్సనల్గా జరిగిన దాని గురించి నేను ఆయన ఎందుకు నిందించాలి, ఆయన నుంచి ఎందుకు దూరం అవ్వాలి, రీజన్ ఏంటి అసలు? నేను వచ్చిన ఆశయం మార్చుకుంటే మీరు అన్నట్టు కరెక్ట్ ఆత్మాభిమానం చంపుకోవడాలు ఇవన్నీ చాలా మాటలు ఇంకా దానికి చుట్టేసేయచ్చు. నేను వచ్చిన ఆశయం ఏంటి?
క్లియర్ పాలిటిక్స్ చేస్తున్నారు ఆయన, ఆయనతో నడిస్తే సామాన్యుడు బాగుపడతాడు. ఆ ఎజెండాతో నేను వచ్చా. ఈ మైండ్ సెట్ నాది మారని అన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని నేను వదలను. అది ఏమన్నా జరిగిన తర్వాత విషయం. నేను ఒక ఒక సందర్భంలో ఏదో డిబేట్లో కూడా అన్నాను, నన్ను డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు నా పార్టీకి బయట పనిచేయద్దు,
అంటే ఇలా ఇలా చెప్పిన వాళ్ళు చాలామంది రాజకీయ నాయకులు చాలామంది నా కట్టే కాలిపోయిన తర్వాత కూడా ఈ పార్టీ జెండానే నా శరీరం మీద ఉండాలని చెప్పిన వాళ్ళు కూడా ఈరోజు పార్టీలు మారారు. ఇప్పుడు మీరు కూడా అదే కోవలో చెప్తున్నారు, ఎందుకంటే రాజకీయాల్లో మీరు ఉన్నారు కాబట్టి.
రాజకీయాలను ఆదాయ మార్గంగా రాజకీయాలను ఆదాయ మార్గంగా చూసుకున్న వాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడతారు.
ఏం ఎప్పుడు ఏమైనా జరగవచ్చు కదండి.
బట్ నాకు రాజకీయాలు ఆదాయ మార్గంగా నేను ఇవాళ కూడా పార్టీ మీద ఆధారపడలే. ఇప్పుడు స్టిల్ ఈ రోజు కూడా నాకు పార్టీ ఏమి ఇచ్చిందని అడగను ఎవరిని. నేనేం చేయగలను చెప్పండి అంటే అంతే. నేనేం చేయగలను పార్టీకి, ఇక్కడ ఏం చేయగలను, సోషల్ మీడియాలో ఏం చేయగలను, మీడియాలో ఏం చేయగలను, గ్రౌండ్లో ఏం చేయగలను, నియోజకవర్గంలో ఏం చేయగలను, జిల్లాలో ఏం చేయగలను, మండలంలో ఏం చేయగలను, ఇదే అడుగుతా, ఇంకేం అడగను. ఎవరన్నా లోకల్గా ఉన్నటువంటి లీడర్ తోటి సరిగ్గా ఇంటరాక్షన్ లేక సపోర్ట్ లేక ఫోన్ చేసినా మేడం పలానా ఆయన ఇలా ఉండాలని నేను ఏం విన్నాను, ఇవన్నీ వద్దు, నేనేం చేయగలను నీకు చెప్పు, నీకేమైనా చేయగలనా నేను చెప్పు చేస్తా, నీకు అక్కడ సపోర్ట్ ఏమైనా కావాలా, పని ఏమైనా కావాలా చేస్తా అంతే. నా పరిధిలో నేను ఏం చేయగలను అంతే చేస్తానంటే. అంటే ఇక్కడ నేను వాళ్ళలాగా రాజకీయాన్ని ఆదాయ మార్గంగా హోదా కోసం చూసుకోవట్లేదు. రేపొద్దున నాకు ఏదైనా సపోజ్ ఒక పదవి ఇచ్చారనుకోండి, మీరు అన్నట్లు ఇందాక మీకు ఎందుకు ఇవ్వలేదు ఇచ్చారనుకోండి, ఇచ్చినా కూడా దాన్ని నేను హోదాగా ఫీల్ అవ్వలేను. ఇవాళకి నాకు బాధ్యతే, నాకు నిజంగానే బాధ్యతే.
బాధ్యత బాధ్యత అనుకుంటారా?
నేను ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ అందరూ పదవులు ఏమి ఇస్తారు అని అనుకోండి, నేను పని ఏం చేసుకోగలను ఎత్తుక్కుంటున్నాను. ఇప్పుడు అయిపోయింది, నేను యుద్ధం చేశాను, మా పార్టీ అధికారంలోకి వచ్చేసింది, ఇప్పుడు నేను బతకడానికి ఏదో పని ఎత్తుక్కోవాలి, ఏం ఉద్యోగం చేయాలి, ఏదో ఉద్యోగం చేయలేము, ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనల్ని ఉండనివ్వరు ఆఫీసుల్లో.
మేడం ఈ మాటకు అడ్డు వస్తున్నాను, మీ ఫైనాన్షియల్ సోర్స్ ఏంటండి? అంటే మీరు మీ జీవనం ఎలా సాగిస్తున్నారు?
మాకు మా వారికి చిన్నపాటి పొగాకు వ్యాపారం ఉంది, ఫస్ట్ నుంచి మాది అదే జీవనోపాధి.
ఓకే,
నేను మధ్యలో వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడులాగా ఆయనతో పాటు కంటిన్యూగా నేను మార్కెటింగ్లో ఉండేదాన్ని, మార్కెటింగ్లో జాబ్లో ఉండేదాన్ని.
మీరు కూడా వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు,
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జాబ్ వదిలేశాను, కంప్లీట్గా వదిలేశాను. పార్టీ మీదే కంప్లీట్గా ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నాను.
వదిలేసి పాలిటిక్స్లోనే ఫుల్ టైం పాలిటిక్స్లోనే ఉన్నారు. అంటే ఇప్పుడు మీ వారు చేసే ఆ వ్యాపారం మీదే మీ ఫ్యామిలీ రన్ అవుతుంది.
అవును జరగ అవును ఫ్యామిలీ అందుకే దానివల్లే జరగాలి, ఇంక వేరే ఏం చేసి.
మేడం మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి,
ఏం చదువుతున్నారు మేడం?
ఇంటర్ సెకండ్ ఇయర్ ఒక అమ్మాయి, ఫస్ట్ ఇయర్ ఒక అమ్మాయి, బాబు నైన్త్ క్లాస్.
ఇప్పుడు రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు, ఒక మంచి హోదాలో ఆయన ఉన్నారు. ఆయన్ని గేమ్ చేంజర్ అని ఒక బిరుదు చాలామంది అంటున్నారు, దాని మీద మీ కామెంట్ ఏంటి? గేమ్ చేంజర్ అనుకోవచ్చా?
అంటే ఇంకదే గేమ్ చేంజర్ అంటే దాన్ని వన్ వర్డ్లో చెప్పాలి అంటే క్లియర్గా కేంద్ర రాజకీయాలను ప్రభావితం చేయగలిగాడు, రాష్ట్ర రాజకీయాల్ని ప్రభావితం చేయగలిగాడు, అసలు ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని కూడా ప్రభావితం చేయగలిగాడు. గతంలో ఎప్పుడన్నా ఈ స్థాయి ఈ భారీ స్థాయిలో మెజారిటీలు మీరు ఎప్పుడన్నా చూసారా? గతంలో ఎప్పుడు చూడాల.
నూట యాభై సీట్లు వచ్చినటువంటి ఒక పార్టీని ఢీకొనడం అంటే చిన్న విషయం కాదు. అంటే క్యాడర్ గ్రౌండ్లో చాలా స్థాయిలో విస్తరించి ఉంది, పెద్ద స్థాయిలో. గెలిచిన ఏదో ఐదు వేలు పదివేలు మెజారిటీతో గెలుస్తారు గెలిచిన చోట్ల అనుకున్న కండిషన్లో పూర్తిగా అసలు దగ్గర దగ్గరగా లక్షకి వెళ్ళిపోయింది ఒక్కొక్క నియోజకవర్గం మెజారిటీ. తొంభై వేలు దాటింది, తొంభై రెండు వేలు కూడా దాటింది. అట్లాంటి సిచ్యువేషన్ని ప్రజల్లో అంత ఆలోచనలో మార్పును తేగలిగాడు అంటే అది ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. కూటమిలో ఉండాల్సిందే, పొత్తులో వెళ్లాల్సిందే. పొత్తులో ఎవరు తగ్గాలి ఎందుకు తగ్గాలని కాన్సెప్ట్ వచ్చినప్పుడు సరే నేనే తగ్గుతాను, నేనే తగ్గుతాను, రాష్ట్రం కోసం నేనే త్యాగం చేస్తాను, మనందరం కలిసి పనిచేస్తాము మాట్లాడు. కేంద్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీకి సఖ్యత కుదర కుదర్చడంలో కానివ్వండి, వీటన్నింటికీ మూలం ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఈ పొత్తు చెడగొట్టాలి అని మమ్మల్ని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, ఏ స్థాయిలో వైసీపీ రెచ్చగొట్టిందో తెలుసు మీ అందరికీ. ఎక్కడ మేమన్నా ఎక్కడన్నా బాధపడ్డామేమో కానీ ఇంటర్నల్గా పవన్ కళ్యాణ్ గారు అసలు ఆలోచన రానివ్వాల మైండ్లోకి, పొత్తులో వెళ్లాల్సిందే, అధికారంలోకి రావాల్సిందే అని క్లియర్గా ఫిక్స్ అయిపోయారు. దాని ప్రకారం పనిచేశారు కాబట్టి నిజంగానే ఆయనకి ఏం చేయించారు.
మేడం, మీ పార్టీకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎంత శాతం ఓటింగ్ వచ్చిందండి?
మొన్న మొన్న జరిగిన ఓటింగ్ దాదాపు ట్వంటీ పర్సెంట్ వచ్చింది కదండి.
ట్వంటీ పర్సెంట్ కాదే, సిక్స్ పర్సెంటేజ్ అంటున్నారు కదా.
మాకు రెండు వేల పంతొమ్మిదిలోనే సిక్స్ పర్సెంటేజ్ వచ్చిందండి.
మొన్న జరిగిన దాంట్లో ఎంత? ఇరవై ఇరవై పర్సెంటా? ఇరవై పర్సెంట్ వచ్చింది. ఇరవై పర్సెంట్ వచ్చినటువంటి జనసేన పార్టీకి ఇరవై ఒక సీట్లు వస్తే, వైఎస్ఆర్సీపీకి నలభై శాతం ఓటింగ్ వస్తే పదకొండు సీట్లకే పరిమితం అవటం అంటే ఏంటి? అక్కడ దాంట్లో ఉన్న లూజ్గా ఏంటంటారు? అంటే నాకు తెలియదు, అందుకే అడుగుతున్నాను.
ఓట్ ఓటు పర్సంటేజ్ వేరు. ఇప్పుడు ఒక సబ్జెక్ట్లో ముప్పై నాలుగు మార్కులే వచ్చి ఫెయిల్, ముప్పై నాలుగు మార్కులే వచ్చి ఫెయిల్. మిగతా ఐదు సబ్జెక్టుల్లో తొంభై తొమ్మిది వస్తాయి. ఆరు సబ్జెక్టులు ఎగ్జామ్ రాస్తే ఐదు సబ్జెక్టులు తొంభై తొమ్మిది వస్తాయి, డిస్టింక్షన్ పాస్ అది యాక్చువల్గా. ఒక్క సబ్జెక్ట్లో ముప్పై నాలుగు వస్తే ఫెయిల్. అట్లాగే ప్రతి చోట కూడా ముప్పై నాలుగు పరిధిలో వచ్చినాయి ఆరు సబ్జెక్టుల్లో కూడా. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఓటు ప్రజలు నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు ఆయన్ని, కానీ వాళ్ళు గెలిపించే స్థాయిలో లేరు. రెండు ఒకటి. రెండోది పోల్ మేనేజ్మెంట్లో గట్టిగా దెబ్బతిన్నాడు. రీజన్ ఏంటంటే ఓడిపోతాడు అనేది ఒక సర్వేల ద్వారా ప్రజల్లో గ్రౌండ్లో చేయించినటువంటి రియాలిటీ ద్వారా ముందుగానే తెలియటం మూలంగా ఈవెన్ బూత్ ఏజెంట్లు కూడా సపోర్ట్ చేయాలి జగన్కి. చివరాఖరులు బూత్ ఏజెంట్లు కూడా చాలా బూతుల్లో మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయారు, లేరు. చివరిదాకా ఎక్కడో కొన్ని బాహాబాహీగా పోటీ పడాలని డిసైడ్ అయిపోయి కొట్లాటలకి దొమ్మిలకి దిగినటువంటి కాన్స్టిట్యున్సీల్లో మాత్రమే చివరిదాకా ఉన్నారు. కానీ చాలా చోట్ల ఓటింగ్ అనేది ఒక సైడ్ పోల్ అవుతుంది, ప్రజల్లో మార్పు ఈ స్థాయిలో వచ్చేసింది అనుకొని లంచ్ అవర్ నుంచి చాలామంది లేరు. అట్లాంటి పరిస్థితి క్రియేట్ అయిపోయింది అక్కడ ఆటోమేటిక్గా. వీటన్నిటి వల్ల ఏంటంటే ముప్పై నాలుగు మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీలు ఎక్కువైపోయినాయి అనమాట. తొంభై మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీ కన్నా కూడా ముప్పై నాలుగు మార్కులు వచ్చిన కాన్స్టిట్యున్సీలు ఎక్కువైపోయింది. అట్లా ఈ డిఫరెన్స్ అక్కడ వచ్చింది.
మేడం, హానెస్ట్గా ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. నిజంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రజలకి మంచి జరగలేదా?
ఆంధ్ర రాష్ట్రంలో అంటే మంచిని ఎలా మీరు డిస్క్రైబ్ చేస్తారనేది ఇక్కడ సమస్య.
అంటే మంచి అంటే ఉమ్, ఉమ్,
ఫస్ట్ విషయం. రెండు, ఒకటి, ఈ పూటకు గడిస్తే చాలు అనుకునే మంచి ఒక రకం. ఈ పూట గడిచింది చాలు, ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెల్లారు లెగిస్తే మళ్ళీ గిన్నె పట్టుకొని జోలు పట్టుకొని ఎవరో ఒకళ్ళు ఇంటి ముందుకెళ్ళి నించోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, అది వాళ్ళకి మంచి అవ్వచ్చు, కానీ రేపటికి ఏంటి దాని పరిస్థితి, రేపటికి మన భవిష్యత్తు ఏంటి?
ఉమ్, ఉమ్.
లేదు ఇవాళకి ఫుల్గా కడుపు నిండకపోయినా అరాకొరగా మనం ఆకలిని తీర్చుకోగలిగి రేపొద్దుటికి మళ్ళీ ఇంట్లో వండుకోవడానికి ఉన్నాయి సరుకులు, రేపొద్దున ఇంటికి వెళ్ళ ఎవరి ముందు జోలు పెట్టాల్సిన అవసరం లే, దాన్ని ఏమంటారు? రేపటి నుంచి రేపటి గురించి నీకు దిగులు లేదు. ఆ నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే సేమ్ అలాగే ఫార్వర్డ్ చేసుకోండి, నెక్స్ట్ డేకి దిగులు లేదు, ఉంది. ఇవాళ ఫుల్గా తిన్నాను, రేపొద్దుటికి ఎత్తుక్కొని జోలు పట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన అలాంటిది.
అంటే మన రాష్ట్రం ఎక్కువగా అనాథలతో, అభాగ్యులతో, పేదవారితో నిండిపోయి ఉంది కదా. మరి వారందరిని బేరీజు చేసుకొని ఆయన పాలన అలా సాగించారేమో కదా.
నేను ఒక నాకు అధికారం అనే ఒక ఎద్దల బండి ఇచ్చారు.
ఉమ్,
ఒక వీల్కి గట్టిగా ఒక గోల్డ్ ప్లేటింగ్ వేసుకొని ఎంత దూరం వెళ్ళినా సరే ఇబ్బంది లేకుండా ఉండేలాగా నేను తీసుకుంటాను.
ఉమ్,
రెండో వీల్ మాత్రం గాలికి వదిలేస్తానంటే ఈ ఒక్క వీల్తో గోల్డ్ ప్లేటింగ్ అయినప్పటికీ నువ్వు ఎంతవరకు ట్రావెల్ చేయగలవు?
ఉమ్,
సంక్షేమం ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుంటే నీకు సంక్షేమానికి డబ్బులు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్.
ఫస్ట్ది. రెండోది, year by year year by year నువ్వు సంక్షేమం మీద దృష్టి పెట్టుకుంటూ వెళితే ఎన్ని సంవత్సరాలు నువ్వు బ్రతికుంటావు? నీ పాలనలో ప్రజలు ఈ సంక్షేమం మీద డిపెండ్ అయ్యి ఎంతమంది బ్రతుకుంటారు? వాళ్ళ లైఫ్ ఎప్పుడు మారును? అడుక్కునే వాళ్ళు రోజు అడుక్కుంటూనే ఉంటే వాడు బాగుపడేది ఎప్పుడు? ఇంకా ఇవాళ నేను కష్టపడతానండి, సపోజ్ మీరే అనుకోండి, సపోజ్ ఇవాళ జాబ్ చేస్తున్నారు, చిన్న జాబు, మీ పిల్లల్ని ఏమనుకు పెంచుకుంటారు? ఇదే పొజిషన్లో ఉండాలనుకుంటారు, మీకన్నా బెటర్ పొజిషన్లో ఉండాలి.
బెటర్ పొజిషన్లో ఉండాలనుకుంటాను.
మరి నీ బెటర్ పొజిషన్ సంక్షేమం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎలా ఇవ్వగలడు? నీ పిల్లాడికి నాలుగు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోనో లేదంటే మెయిన్ ఛానల్ మహా అయితే ఈ మెయిన్ ఛానల్కి వెళ్ళి మీరు వర్క్ చేస్తారు. మీరు పడే ఇబ్బందులు మీ అబ్బాయి పెట్టుకోవాలనుకుంటే మీ అబ్బాయి ఒక టీవీ ఛానల్కి ఎండియో లేదంటే అసలు ఏ అబ్రాడ్లోనో లేదంటే ఇంకొక ఇంజనీర్ డాక్టర్ అవ్వాలని మీరు అనుకుంటారు. సోర్స్ ఏది? మీకు ఇచ్చే జీతం సరిగ్గా లేనప్పుడు మీ పిల్లల్ని ఆ స్థాయిలో చదువులు చదివించడానికి ఫస్ట్ కష్టం మీరు పడతారు. రెండోది, మీరు అంత కష్టపడి మీ పిల్లాడిని చదివించినా సరే అతనికి సరైనటువంటి ఫెసిలిటేషన్ చేయలేకపోతే మీ కష్టం వృధా, మీ పిల్లాడి కష్టం వృధా, వాడి భవిష్యత్తు కూడా అంధకారం. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జరిగింది ఇదే హండ్రెడ్ పర్సెంట్. భవిష్యత్తు గురించి ఆలోచన అనేది లేకుండా ఈ రోజుకి ఈ రోజు మనం చేసామా లేదా, చేసిందని చెప్పామా లేదా, చెప్పిన దాంట్లో కూడా మనం చేసిన పావల వంతు అయితే దాన్ని పది రూపాయల వంతులు ప్రచారం చేశారు. సరే, ఎవరైనా పబ్లిసిటీ అనేది ఎవరైనా చేసుకుంటారు, మేము చేసినా చేస్తాం, అది వేరే విషయం. కానీ చేయాల్సిన అంశాల మీద దృష్టి పెట్టాల్సింది పోయి అనవసరమైన అంశాల మీద దృష్టి పెట్టాడు. రెండోది ఆర్థిక క్రమశిక్షణ. జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక క్రమశిక్షణ లేదు. అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో నువ్వు ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి? జీతం రూపాయి తీసుకుంటా అన్నావు, బాగానే సంతోషించాం మేము అందరం కూడా.
ఇక్కడికి అక్కడికి హెలికాప్టర్లు తిరగాల్సిన అవసరం ఏమొచ్చింది? అదంతా ప్రజాధనమే కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిరగట్లేదా?
పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నది ఇక్కడికి అక్కడికి పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్ తిరగట్లేదండి ఫస్ట్ విషయము. రెండోది ఆయన పార్టీ ప్రజల డబ్బులు ఖర్చు పెట్టట్లేదు. యాజ్ ఆన్ డేట్ కూడా ఆయన ఈవెన్ ఆయన సెక్యూరిటీ, పర్సనల్ సెక్యూరిటీ ఉంటారు, గవర్నమెంట్ ఇచ్చే సెక్యూరిటీతో సహా ఆయన పర్సనల్ సెక్యూరిటీకి ఈ రోజు కూడా ఆయనే జీతాలు ఇచ్చుకుంటున్నాడు. మీరు కావాలంటే రేపు పొద్దున దాని మీద మీరు శ్వేతపత్రం కూడా అడగచ్చుకోలేండి. ఆయన ఓపెన్గా చెప్పేశాడు, పార్టీ కార్యాలయం బాగలేదు ఫర్నిచర్ మార్చుకోండి అని చెప్పేసి బ్లాంక్ చెక్ ఇస్తే ఇందులో ఒక్క రూపాయి కూడా నేను పార్టీ కార్యాలయంకి ఉపయోగించి అట్లా ఉంటే అట్లాగే వాడదాం, ఇబ్బందికరంగా ఉంటే నా పార్టీ ఆఫీస్ నుంచి నా డబ్బులతో తెచ్చుకుంటా, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను నా భారాన్ని ప్రజా ఖజానా మీద వేయలేనని చెప్పేసి ఓపెన్గా చెప్పేశాడు. రేపు పొద్దున్న దాని మీద మీరు క్వశ్చన్ చేయొచ్చు, నిజంగానే చేశారా, మాట్లాడారా, మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, దీని మీద సంబంధ దీనికి సంబంధించి మాకు డీటెయిల్స్ కావాలి అని మీరు అడగచ్చు. ఆయన ఇబ్బంది ఏం లేదు. ట్రాన్స్పరెంట్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ గారు, ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండవు.
అంటే వైట్ షర్ట్ అనుకోవచ్చా?
Hundred percent white shirt, still as on date white shirt.
ఈ రోజు వరకు వైట్ షర్ట్. ఈ ఐదేళ్లలో ఏమో ఏమైనా జరగచ్చు. ఆస్తులు ఎంతైనా పార్టీ నడపాలంటే ఆస్తులు కూడబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కాస్త వెనకేసుకోవాల్సి వస్తుంది. మీలాంటి వారికి కూడా ఆర్థిక భరోసా ఇవ్వాలి అంటే కూడా మరి డబ్బులు వెనకేసుకోవాలని పరిస్థితి ఈ రాజకీయాల్లో.
అవినీతి చేస్తేనే డబ్బులు వెనకేసుకోవాలా అంటే వాళ్ళ దేశంలో ఉండే ధనికులందరూ అవినీతి చేసి ధనికులు అయ్యారా?
రాజకీయాల్లోకి రాకముందు ఇప్పుడు అరుణ అరుణ Rayapati Aruna గారు ఇప్పుడు ఈ రోజు స్టిల్కి ఏమీ లేకపోవచ్చు. ఈ ఐదేళ్లలో ఆవిడకి ఒక కారు వస్తుంది, ఒక ఫ్లాట్ రావచ్చు, లేదంటే సరైన వ్యాపారం రావచ్చు, చెప్పలేము కదా.
అంటే కారు రావాలంటే అవినీతి చేయాలా, ఫ్లాట్ రావాలంటే అవినీతి చేయాలా?
అవినీతి ఎందుకు చేయాలి? దానికి సంపాదన రకరకాలుగా ఉండొచ్చు కదా.
డెఫినెట్. ఇప్పుడు నేను ఒక వ్యాపారం తీసుకుంటాను. సపోజ్ గవర్నమెంట్ టైంలో ఇప్పుడు రేషన్ ఒక రేషన్ డీలర్ తీసుకోవచ్చు నేను, దాని మీద నాకు నెలకి యాభై వేలు ముప్పై.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.